కల్తీ పేరు మీద ఈరోజు రెండున్నర లక్షల కార్మికుల పైన గౌడ జాతి పైన చేస్తున్న దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మేనిఫెస్టో పెట్టేటువంటి అంశాలు కూడా ప్రస్తావన తీయకుండా కేవలం వృత్తి మీదనే దాడి చేస్తున్నారు రాజకీయ ఎదుగుల దళకు ముందుకు పోకుండా వృత్తి మీద దాడి చేసి భయం గుప్పిట్లో పెడుతున్నటువంటి అనుమానాలు చాలా వస్తున్నాయి ఎందుకంటే రేపు రాబోయే స్థానిక సంస్థల ఉన్నాయి కనుక సర్పంచ్లుగా ఎంపీటీసీలుగా జిపిస్లుగా అత్యధిక స్థానంలో మరి ఈ కమ్యూనిటీ యొక్క భాగస్వామి ఉంటుంది కనుక వీళ్ళని భయం గూపిట్లో పెట్టాలని చెప్పి మళ్ళీ పాత పద్ధతుల్లో ఇలా జరుగుతుందని చెప్పి పది జిల్లాలను చెప్తా ఉన్నాం మేము ఒకటే అడుగుతా ఉన్నాం మేము కల్తికి వ్యతిరేకం కాదు కానీ మేము ఒకటే అడుగుతున్నాం ఈరోజు ఇది ఒకటే కాదు ఇది కేవలం కళ్ళు అనేది నాలుగు కోట్ల మంది ప్రజలలో కేవలం పది నుంచి పదిహేను లక్షల మంది మాత్రమే సేవిస్తారు ఇది ఇది ఆరోగ్యమైన డ్రింక్ అని చరిత్రలో కూడా ఉంది సరే ఎక్కడక్కడ కలిసి చేస్తే యాక్షన్ తీసుకోండి కానీ దానికన్నా ముందు నాలుగు కోట్ల మంది జనాభా తాగేటువంటి పాలు ప్రతి పుట్టిన పిల్లగా నుంచి చనిపోయే వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరు కులము మతం లేకుండా పాలు చాయనో తర్వాత పెరుగో పాలు నెయ్యో మజ్జిగనో పాల పదార్థం లేనటువంటి తిననటువంటి వ్యక్తే ఉన్నాడు అంటే నాలుగు కోట్ల మంది జనాభా ఉపయోగించే పాలు ఈరోజు తెలంగాణ మొత్తంలో నా యాభై ఆరు పాయింట్ ఐదు లక్షల లీటర్ల పాలు యాభై ఆరున్నర లక్షల లీటర్ల పాలు ప్రతిరోజు తెలంగాణలో అవసరం మరి పాల ఉత్పత్తి విజయ డైరీ నుంచి కేవలం మూడు లక్షల లోపు మాత్రమే కరీంనగర్ డైరీ మస్కతి డైరీ మదర్ డైరీ యాభై లక్షల లీటర్లు హెరిటేజ్ ఆరోగ్య యాభై వేలు ఆరోగ్య ఇవన్నీ లెక్క పెట్టుకుంటే కూడా మొత్తం పాల ఉత్పత్తి అనేది తెలంగాణలో పది లక్షలకు మించి పాల ఉత్పత్తి జరుగుతలేదు పది లక్షలకు మించి పాల ఉత్పత్తి జరిగినప్పుడు ప్రతిరోజు యాభై ఆరున్నర లక్షల లీటర్ల పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఒకవేళ ఆంధ్ర నుంచి వస్తున్నాయి అనుకుందాం ఆంధ్రలో కూడా మనుషులు ఉన్నారు పాల అవసరం కదా అక్కడ ఉత్పత్తి లేదు కదా కర్ణాటక నుంచి వస్తుంది అనుకుందాం కర్ణాటకలో కూడా అన్ని గేదెలు లేవు కదా ఈరోజు యాభై ఆరు లక్షల లీటర్ల పాలు కావాలంటే దాదాపు యాభై ఆరు లక్షల గేదెలు ఉండాలి యాభై ఆరు లక్షల గేదెలు ఉండాలి అంటే పది లక్షల గేదెలు పాలిచ్చేటుంటే నాలుగు ఉంటే ఒకటి పాలిస్తుంది అట్లా యాభై అరవై లక్షల లీటర్ల యాభై అరవై లక్షల గేదెలు ఉండాలి పాలిచ్చే గేదెలు లేవు ఆంధ్రప్రదేశ్లో జనాభా కన్నా ఎక్కువ లేవు కర్ణాటక లేవు తమిళనాడు లేవు చుట్టుముట్టు రాష్ట్రాలు ఎక్కడ లేనప్పుడు గేదె లేనప్పుడు ఆ రాష్ట్రాల్లో ఉత్పత్తి అయ్యేటువంటి పాలే ఆ రాష్ట్రాల్లో సరిపోయినప్పుడు మరి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఇన్ని లక్షల లీటర్ల పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా దయచేసి పాలల్లో కల్తీ జరుగుతుందని చాలామంది యూట్యూబ్లలో చెప్తూ ఉన్నారు యూరియా ద్వారా రకరకాల పదార్థాల ద్వారా కెమికల్స్ ద్వారా పాలు ఉత్పత్తి అవుతున్నాయి పుట్టిన పిల్లవాడు తాగే పాలల్లో కల్తీ గురించి ఆలోచన చేస్తలేరు హాస్పిటల్లో వైద్యం అందుతున్నటువంటి పేషెంట్ తాగే దాని మీద పాల దాని మీద మీరు దృష్టి పెడతలేరు ప్రతి పేషెంట్కు పెరుగు తినబెడతారు మజ్జిగిస్తారు పాలు ఇస్తారు ఈరోజు క్యాన్సర్ పేషెంట్లు ఎందుకు ఎక్కువైతున్నారు రకరకాల జబ్బులు ఎందుకు వస్తున్నాయి దాని మీద విశ్లేషిస్తలేరు కేవలం కల్తీ ఆహారం వల్ల నాలుగు కోట్ల మంది ప్రజలు ఏది ఉపయోగిస్తున్నారు దృష్టి పెట్టాలి నాలుగు కోట్ల మంది ప్రజలు పాలు ఉపయోగిస్తారు నాలుగు కోట్ల మంది ప్రజలు అన్నం తింటారు రొట్టెలు తింటారు కూరగాయలు తింటారు కానీ ఏవి అన్నిటికన్నా పాలు మాత్రం ఖచ్చితంగా తింటారు పాలలో జరుగుతున్న కల్తీ మీద దృష్టి పెట్టకుండా నాలుగు కోట్ల మంది ప్రజలు తాగే కాళ్ళు పాలలో దృష్టి పెట్టకుండా కేవలం ఇరవై ముప్పై లక్షల మంది తాగేటువంటి కళ్ళు మీదనే దృష్టి పెట్టి ఈ నార్కోటిక్ డ్రగ్స్ దాడులు చేస్తూ ఇలా వేధింపులు చేస్తున్నారంటే కేవలం టూ త్రీ పర్సెంట్ ప్రజలు సేవించే దాని మీద మీరు దృష్టి పెడుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ తాగే పాల మీద దృష్టి అంటే ఇక్కడ వివక్ష అనేది కనపడతా ఉంది ఇక్కడ వేధింపులు ఎందుకు అనేది కూడా ప్రజలకు అర్థమవుతూ ఉంది మీడియా ద్వారా అక్కడక్కడ అసత్య ప్రచారాలు చేసి దాడులు చేయడం అనేది సమంజసం కాదు మేము ఇచ్చిన హామీలు నెరవేర్చారు మేము అడుగుతూ ఉన్నాం దాన్ని దృష్టి మళ్లించడానికి ఈ గౌళ్ళు వీళ్ళు వాళ్ళ హామీలు అడగొద్దని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు మీరు ఎలక్షన్లప్పుడు ఏం చెప్పారు ఐదు లక్షల ఎక్స్క్రేషియా పది లక్షలు ఇస్తామన్నారు మరి పది లక్షలు ఇచ్చారా ఎలక్షన్ల కన్నా ముందు సర్వాయి పాపన్న పేరు జనగాం జిల్లాకు పెడతామన్నారు ఒక రూపాయి ఖర్చు కానీ పెట్టారా వికలాంగులైనా కానీ పది లక్షలు ఇస్తామన్నారు ఇచ్చారా వైన్ షాప్లలో మేము పదిహేను శాతం రిజర్వేషన్ ఇస్తే ఇరవై శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు ఈ దేశంలో ఎవరు చేయనటువంటిది మేము చేసినాం మరి ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ మీరు ఇచ్చినారా మేము రెండు సంవత్సరాలు కష్టపడి సేఫ్టీ మోకులు తయారు చేపిస్తే పల్లె రవికుమార్ గారు కూడా చేరుమన్నారు వారు ఆరు నిషాలు కష్టపడి సేఫ్టీ మోకులను తయారు చేపిస్తే మేము తయారు చేసిన సేఫ్టీ మోకులకు కాటమయ్య మోకులను పేరు పెట్టి మీరు అవే మోకులు ఇచ్చేసి మేము సేఫ్టీ మోకులు ఇచ్చినామని చెప్తున్నారు అవి ఏ రోజు ప్రారంభమైనవి ఏ సంవత్సరం తయారు చేయించినాము ఎక్కడ సర్టిఫికేట్ తీసుకొచ్చినాము ఏ ప్రభుత్వ హాయంలో జరిగిందనేది కనీసం చెప్పిర్రా ఇచ్చేటప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందని మేము ఇవ్వలేకపోయినాం ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత మీరు పేరు మీద ఇచ్చారు మేము ఇచ్చినాం ఇచ్చినామని చెప్తున్నారు ఆ సేఫ్టీ రోజు ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సర కాలంలో ఈ గవర్నమెంట్ వచ్చిన కాలంలో పాత బకాయిలు మేము ఒకటే రోజు పన్నెండు కోట్లు ఇచ్చినాం మొత్తం క్లియర్ చేసినాం ఈ సంవత్సర కాలంలో చనిపోయినటువంటి కార్మికులకు ఇచ్చేటువంటి ఐదున్నర కోట్లు ఇదే రోజు విడుదల చేస్తామన్నారు ఈ రోజుకి అవి ఎనిమిది కోట్లయినాయి ఒక్క రూపాయి విడుదల చేయలేదు చెట్ల మీద నిలబెట్టి గంటలు గంటలు నిలబెట్టి కింద నుంచి అపహస్యం చేస్తూ మాట్లాడినరు సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బ మాట్లా అయినా కూడా మేము మాట్లాడలేదు సరే ఏమో చేస్తాడు గౌడ్లో కానీ చేస్తారు కదా అని చెప్పేసి అని ఐదు పది సంవత్సరాల్లో మేము మూసేసిన దుకాణం హైదరాబాద్లో మూసేసిన దుకాణం మేము జరిపిస్తే ఇవాళ మీరు కాలు పెట్టగానే హైదరాబాద్ దుకాణాలన్నీ కూడా బంద్ చేసేసి చాలా దుకాణాలు బంద్ చేస్తూ ఉన్నారు కొత్తగా మీరు మంత్రి గారు స్టే ఇచ్చి వాళ్ళకు స్వేచ్ఛగా నడుపుకున్నట్టు ఏర్పాటు చేయొచ్చు కానీ లైసెన్స్ లేదు అని లొల్లు చేస్తే బంద్ చేస్తామని రీతిలో భయం చేతిలో పెట్టుకునేట్లు వాళ్ళను హైదరాబాద్లోనే డెబ్బై మంది జీళ్లకు పంపిణారు వివిధ జిల్లాల్లో జైళ్ళకు పంపించరు దాదాపు నాలుగైదు వందల పైన కేసులేని క్రిమినల్ కేసులు పెట్టిరు జైలలో పెట్టిండ్రు నార్కోటిక్ డ్రెస్ పేరు మీద ఇక్కడ కామారెడ్డిలో థర్డ్ డిగ్రీ ఉపయోగించారు నిజామాబాద్లో థర్డ్ డిగ్రీ ఉపయోగించారు మన సిద్దిపేటలో శాంపిల్ తీసుకుపోయి బిడ్డ మేము లోపల భయపెట్టిచ్చు నార్కర్లో మహబూబ్ నగర్లో ఒక వృత్తి మీద ఇంత దాడియా ఏ పార్టీలో ఉన్నటువంటి గౌడ సోద ఆలోచన చేసుకోవాలి దయచేసి ఈ జాతికి పుట్టిన బిడ్డలుగా ఇలా సంవత్సర కాలంలో ఈ జాతికి చేసింది ఏంది మరి చేయాల్సిన బాధ్యత అందరిపైన మీ పైన ఉంది కదా చేపియాల మేము ఇన్ని జీవాలు ఇచ్చాం సర్వే పాపన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పి స్థలాన్ని కేటాయించిన మూడు కోట్ల రూపాయల నిధులు మూడు కోట్ల రూపాయల నిధులు బీసీ కార్పొరేషన్ నుంచి కేటాయించిన బర్త్డే సెలబ్రేషన్స్ సర్వే పాపన్న డెత్ సెలబ్రేషన్స్ని ప్రత్యేకమైన జివో ఇచ్చినాం పుట్టినరోజు సందర్భంగా ఒక ఆనవాయితీగా ప్రారంభించినాం ప్రతి జిల్లాకు లక్షలు పది లక్షల రూపాయలు చొప్పున కేటాయించడం అందరు కలిపి వర్ధంతి సభలు కూడా నిధులు కేటాయించినాం నీరా పాలసీ తీసుకొచ్చినాం దేశంలో ఎక్కడైనట్టు నీరా పాలి తెచ్చినాం ఈ కులస్తులు అమ్మాల గీయాలంటని చెప్పేసి హైదరాబాద్లో నీరా కేంద్రాన్ని ఏర్పాటు చేసినాం నందనంలో బిల్డింగ్ కంప్లీట్ అయింది దాన్ని ప్రారంభిస్తలేదు బై ప్రోడక్ట్స్ బెల్లము తర్వాత తేనె అలాంటివి తయారు చేయడానికి చాక్లెట్లు తయారు చేయడానికి బై ప్రోడక్ట్స్కు అక్కడ యూనిట్ తయారు చేసినాం మేము బిల్డింగ్ కట్టి అన్ని మిషన్స్ వచ్చినాయి ప్రారంభిస్తలేరు శ్రీగొండలో చారుగొండలో సర్వేల్లో మెదక్ జిల్లాల్లో ప్రతి జిల్లా కేంద్రంలో హైదరాబాద్ నడిగడ్డన పది ఇరవై కోట్లతో నీర కేంద్రాన్ని ఏర్పాటు చేసినాం ప్రతి జిల్లా కేంద్రంలో అలాంటి నీర కేంద్రం ఏర్పాటు చేసి నీర కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము అనుకున్నాం అది ఎంత ఉందో అంతే ఉంది ఆత్మగౌరవ భవనం సర్దార్ సర్వయ్య పాపన్న పేరు మీద ఐదు వందల కోట్ల విలువైన భూమి ఇచ్చినాం ఐదు కోట్ల విడుదల చేసినాం కాంట్రాక్టర్ తిరుగుతూ ఉన్నాడు మరి అది ప్రారంభించాల్సిన అవసరం ఉంది ఈ భారతదేశంలో ఎక్కడ లేనటువంటి జ్యూ ఇది ఇది వైన్ షాప్లో పదిహేను శాతం రిజర్వేషన్ మేము పదిహేను శాతం ఇస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇరవై ఐదు శాతం అన్నది మేము అధికారంలోకి వస్తే మేము ముప్పై శాతం అని కూడా అన్నాం మిమ్మల్ని నమ్మి ఓటు మరి రేపు డిసెంబర్ వచ్చే వచ్చే డిసెంబర్లో ఈ నెక్స్ట్ డిసెంబర్లో మళ్ళీ పెంచేది ఉంటుంది కనుక మరి వీటితో పాటు బార్ అండ్ బార్ షాప్లలో కూడా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఉంది మీరు ఫైల్ చూడండి దాన్ని కూడా అమలు చేయాల ఈరోజు కల్తీ అన్నీ చాలా ధరలు అవుతున్నాయి కల్లీ పాలు ఒక ఎగ్జాంపుల్గా చెప్పినాను పాలల్లో కల్తీ అవుతుంది తర్వాత మిరపబడ్ల కల్తీ అవుతుంది పసుపులో మెటానిల్ ఎల్లో అని చెప్పి క్యాన్సర్ వచ్చేటువంటి కారకమైనటువంటి పదార్థాన్ని కలుపుతున్నారు బియ్యం పింట్లో అది కలిపి మెటానిల్ లెల్లో కలిపి పసుపు తయారు చేస్తూ ఉన్నారు అల్లం వెల్లిపాయ తయారు చేస్తూ ఉన్నారు అల్లం వెలిపాయ కెమికల్స్తో ప్రజలకు ఆరోగ్యానికి ప్రాణహాని ముప్పయ్యేటువంటిది క్యాన్సర్ వచ్చేటువంటిది అనేక పదార్థాలు కలిపి బజార్లో అమ్ముతున్నటువంటి వాళ్ళపైన అనేక మత్తు పదార్థాలపైన ఈ నార్కోటిక్ డ్రగ్స్ కానీ ఫుడ్ ఆల్టేషన్ డిపార్ట్మెంట్ కానీ కల్తీ నివారించే వాళ్ళు కానీ దృష్టి పెట్టకుండా నాలుగు కోట్ల మంది జనాభా తినేటువంటివి తాగేటువంటి దాని మీద దృష్టి పెట్టకుండా ఇలా కేవలం రెండు శాతం మూడు శాతం తాగేటువంటి కళ్ళు పైన దృష్టి పెట్టి వేధిస్తుందంటే మీ చిత్తశుద్ధి ఏంది అని అడుగుతా ఉన్నాం గతంలో ఎందుకు హైదరాబాద్లో బంద్ చేసినారో మాకు తెలుసు హైదరాబాద్లో రాజకీయం ఎదుగొద్దని తెలంగాణ మొత్తంలో ఎందుకు నియంత్రించారో మాకు తెలుసు రాజకీయంగా వీళ్ళు అభివృద్ధి చెందొద్దని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఇలా ఈ జాతులు మీకు ఓటేసి గెలిపించారు రెండు లక్షల రూపాయలు మా యాదవ్ సోదరులకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో వేస్తాం గొర్రెలు మీరు తెచ్చుకోవచ్చు అంటే యాదవ్లు మా ముదురా సోదరులు మా గంగపుత్రులు మీకు వాళ్ళకన్నా ఎక్కువ లోనాలు ఇస్తాం బండ్లు ఇస్తాం ప్లస్ ముదురాజుల బీసీఏలో చేస్తాం బీసీఏ గ్రూప్లో మారుస్తాం అని అనేక హామీలు ఇస్తే ఇట్లా చిన్న చిన్న వృత్తి కులాలన్నీ కూడా మిమ్మల్ని నమ్ముకుని ఓట్లు వేసినాయి కనుక సంవత్సరమైనా కూడా ఈ హామీలు నెరవేర్చకుండా గౌడజాతి పైన ఎందుకు గౌడ గౌడజాతి మీద ఎందుకు కట్టి జైలు పెడతామని వేధిస్తూ ఉన్నారు అమృతాన్ని తయారు చేసినటువంటి వీళ్ళు అమృతాన్ని దేవతలకు ఇచ్చినటువంటి వృత్తిని ఒక కల్తీ పదార్థంగా ఎందుకు చూపిస్తున్నారని అడుగుతా ఉన్నాను మా వాళ్ళని ఎందుకు వేధిస్తారని అడుగుతా ఉన్నాను మా ఈ వృత్తి సంబంధించిన నాయకులను కానీ ఈ వృత్తిదారులను కానీ కార్మికులను కానీ ఎందుకు భయపెడతారు అడుగుతున్నాం మామూలుల పేరు మీద భయపెడుతూ కల్తీ పేరు మీద భయపెడుతూ గ్రామాల్లో భయభ్రాంతులు గురి చేస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ నార్కోటిక్ డిపార్ట్మెంట్ అనేక డిపార్ట్మెంట్ వచ్చి మీద పడి అందరినీ ఊర్లన్నీ పెట్టిపోయేటట్లు చేస్తూ ఉన్నారు మీరు కల్తీకి మేము వ్యతిరేకం కాదు ఖచ్చితంగా కల్తీ ఉండొద్దని మేము కోటి ముప్పై లక్షల చెట్లు పెట్టించినాం భవిష్యత్తులో ఇంకా అనేక రకాల చెట్లు మేము పెట్టిస్తాం కల్తీ లేకుండా ఉండడానికి ఖచ్చితంగా మేము చేస్తాం కానీ ఈ వృత్తిని ఈ కులస్తుల పైన థర్డ్ డిగ్రీ పెట్టి క్రిమినల్ కేసులు పెట్టి ఊర్లలో తిరగనివ్వకుండా బైండోర్లు పెట్టి ఓ సంగవద్ధి విద్య చిత్రీకరించి చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము ఊరుకోము మీరు ఈ జాతి పైన వివక్ష చూపుతూ ఇదే విధంగా దాడులు కొనసాగితే ఖచ్చితంగా ఒకరోజు పెద్ద నిర్ణయం తీసుకుంటాం ఇదే నిజాం కాలేజ్ గ్రౌండ్లో సికింద్రాబాద్ గ్రౌండ్లోనో లక్ష నుంచి పది లక్ష మందితో సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణ నిలబడతాం మేము ఈరోజు పదిహేను శాతం రిజర్వేషన్ మేమిస్తే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు పది శాతం రిజర్వేషన్ ఇచ్చిండు ఇక్కడ బీజం వేసుకునే విత్తనం పక్క రాష్ట్రంలో పది శాతం వచ్చింది దేశం మొత్తంలో భారతదేశం మొత్తంలో కూడా ఈ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్తో మేము ప్రధానమంత్రిని కూడా కలుస్తాం ప్రధానమంత్రి గారిని కూడా నిన్న మహారాష్ట్ర సంబంధించినటువంటి నాయకులతో సిద్దిపేటలో మీటింగ్ పెట్టినాం మహారాష్ట్రలో కూడా నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం వైన్ షాపులు కానీ ఇవన్నీ కూడా గౌడ్లకే కళాలకే ఇవ్వడం జరిగింది అక్కడ కనుక ఈరోజు వేధింపులు మానుకొని చేయాలి వంద శాతం తాగే పాలల్లో కల్తీ జరుగుతుంది ప్రతిరోజు యాభై ఆరు పాయింట్ ఐదు లక్షల లీటర్లు ఖర్చు అవుతున్నాయి పుట్టిన పిల్లగా నుంచి చనిపోయే వరకు కూడా ఈ పాలు తాగుతూ ఉన్నారు కానీ తెలంగాణ ఉత్పత్తి అయితే పన్నెండు లక్షల పాలు మాత్రమే విజయ డైరీ మూడు లక్షలు కలుపుకొని మరి ఏ రాష్ట్రంలో సరిపోయేటువంటి అక్కడ గేదెలు లేవు జనాభా కన్నా తక్కువనే ఉన్నాయి మరి ఇతర రాష్ట్రాల నుంచి పాలు రావడానికి అవకాశం లేదు రోజుకు పన్నెండు లక్షల ఉత్పత్తి అయితే పాలు యాభై ఆరున్నర లక్షల పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే దాదాపు నలభై లక్షల పాలు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి ఖచ్చితంగా అవన్నీ కూడా కలితే వంద శాతం తాగే పాలలో జరుగుతున్న కల్తీని వదిలిపెట్టి రెండు మూడు శాతం తాగే కళ్ళు పైన మీరు దృష్టి పెట్టి వేధించి బంద్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు వృత్తిపైన దాడి చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఇలా వీళ్ళని పెట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు మేము ఈ వేదిక ద్వారా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి యాదవ్లోకి రెండు లక్షల అకౌంట్లు వేయాలి ముద్రాజకి వేయాలి ఈ బీసీ కులాలకు ఇచ్చేటి అన్నీ వేయాలి ఖచ్చితంగా రేపు జనాభా లెక్కలో తేలిన తర్వాత జనాభా ప్రాతిపదిక మీద ఎంత తేలితే అంత స్థానిక సంస్థలలో కూడా రిజర్వేషన్ ఇవ్వాలి ఇలా రైతు దినోత్సవం కనుక దేశానికి అన్నం పెట్టిన రైతులు మరి గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచినటువంటి రైతులు అన్ని కులాలను కడుపులో పెట్టుకొని కాపాడినటువంటి రైతులు మరి రైతు దినోత్సవం సందర్భంగా ఇచ్చిన రైతులు ఇచ్చిన హామీలు కూడా అన్ని నెరవేరాలని గౌడ్ల జోలుకొస్తే ఖచ్చితంగా కబడ్దార్ హెచ్చరిస్తూ ఉన్నాం లక్ష మందితో సమావేశం తొందరలో ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం వీళ్ళు దాడులు చేయకపోతే ఖచ్చితంగా మేము ఎవరైనా సరే వారికి గుణపాఠం చెప్తామని చెప్పని మీడియా ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాం ఇగో వైస బర్రులు ఉండేటివి తెలంగాణలో పాలిచ్చే బర్రెలు ఉండేటివి మూడు నాలుగు లక్షలు కూడా లేవు రోజు యాభై ఆరు పాయింట్ ఐదు లక్షల పాలు ఖర్చు అవుతున్నాయి ఉత్పత్తి అయ్యేటి విజయ డైరీ ఓన్లీ మూడు లక్షలు తర్వాత మస్కతి ఒక యాభై లక్షల లీటర్లు మదర్ డైరీ యాభై వేలు లీటర్లు హెరిటేజు అవి రెండు లక్షలు మూడు లక్షలు ఇవన్నీ కలుపుకుంటే కూడా పన్నెండు లక్షలు పదమూడు లక్షలు కాదు మరి పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో కూడా జనాభా ఉంది ఆరు ఏడు కోట్ల జనాభా వాళ్ళకే పాలు జరిపోవు అక్కడ కర్ణాటకలో తమిళనాడులో మహారాష్ట్రలో కేరళలో వాళ్ళ పాలే వాళ్ళు జరుపు ఇవాళ యాభై లక్షలు ఎక్కడ వస్తున్నాయంటే యూరియాతోనా కెమికల్స్తోన రకరకాల పదార్థాలతో పాలు తయారు చేస్తా ఉన్నాం తయారు చేసి చేస్తున్నాం ఈ క్యాన్సర్ కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ ఎందుకు వస్తున్నాయి అంటే కేవలం మనం తెలియకుండా మనం తాగుతున్నాం పుట్టినప్పటి నుంచి ఉదయం లేచినప్పటి నుంచి పండుకునే వరకు పాలు తాగుతాము పెరుగు తింటాము మజ్జిగ తాగుతాము నెయ్యి వేసుకుంటాము ప్రతి ఒక్కరు తింటాం దీనిలో చాలా కల్తింది కల్తీ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ కూడా నార్కటిక్ డిపార్ట్మెంట్ కానీ దీని మీద దృష్టి పెట్టకుండా రెండు శాతం మూడు శాతం కూడా దాగారు కళ్ళు వీరు విసుకి దాతారంతా రెండు మూడు శాతం దాయవాళ్ళ మీద ఇప్పటి వరకు కూడా మూడు వందల మంది దాదాపు రెండు వందల మంది మూడు వందల మంది జైల్లో పెట్టారు హై హైదరాబాద్లో జరిగినాయి నిజామాబాద్లో జరిగినాయి సిద్దిపేటలో మొన్న నిండాక మొన్న జరిగినాయి వరంగల్లో జరిగినాయి మైబూనాల్లో జరిగినాయి వే రంగారెడ్డి జిల్లాలో జరిగినాయి వికారాబాద్లో జరిగినాయి దాడులు కల్తీ పెరిగిన దాడులు చేసి జైల్లో పెడుతున్నారు ఊళ్ళల్లోకించి పారిపోయేటట్లు చేస్తున్నారు బైండ్ ఓవర్లు చేస్తున్నారు మేము కల్తీకి వ్యతిరేకం కాదు కానీ రెండు మూడు శాతం దాయే కల్తీలలో మేము కల్తీకి వ్యతిరేకం కాదు కల్తీ నివారణకు వ్యతిరేకం కాదు మేము కల్తీ నివారించడంలో మేము వ్యతిరేకం కాదు ఖచ్చితంగా నివారించాలా దాన్ని నివారించడానికి మేము కోటిన్నర చెట్లు పెట్టినాం బ్రహ్మాండమైన పాలసీ తీసుకొచ్చినాం కానీ వంద శాతం ప్రతి మనిషి తాగే కల్తీ తాగేసే పాల మీద కానీ బియ్యం ఉప్పు మీద కానీ పప్పు మీద కానీ తర్వాత మిరపపొడిలో కలుపుతున్నారు బియ్యం పిండిలో మెటానిల్ నెలలో దాన్ని కలుపుతున్నారు దానివల్ల క్యాన్సర్ వస్తుంది ఐదు సార్లు తింటే అది అలాంటి వాళ్ళని వదిలిపెట్టి కేవలం ఈ జాతి మీద దాడి చేస్తున్నారు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా చేస్తున్నారు కనుక దయచేసి మరి దీన్ని మీరు మా జాతి పైన జరుగుతున్న దాడిని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం సరళలో సభ ఏర్పాటు చేస్తాం గ్యారెంటీకి ముందుకు తీసుకెళ్తాం ఇచ్చిన హామీలు నెరవేర్చాలి వంద శాతం ఇచ్చిన హామీలన్నీ నెరవేరిస్తే మాకు కూడా సంతోషమే హామీలు నెరవేర్చకుండా ఉల్టా ఇట్లా దాడులు చేస్తే మాత్రం ఫైన్ ఫైన్సాం దానికి భారతదేశ ప్రభుత్వాన్ని కూడా మేము తెలియజేస్తాం తెలంగాణ తరహాలో ఈ వాళ్లకు వృత్తి ఈ దాడులకు వైన్ షాప్లలో కూడా దేశవ్యాప్తంగా కూడా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం త్వరలోనే ఢిల్లీకి కూడా వెళ్తాం అక్కడ కూడా వెళ్ళి మరి పార్లమెంట్లో ఈ వివిధ వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్లకు పార్లమెంట్ సభ్యులకు ఇచ్చి కూడా చేస్తాం ఈ రాష్ట్రంలో మాత్రం హామీలు నెరవేర్చండి దాడులు బంద్ చేయండి దాడులు చేయాల్సింది చాలా ఉన్నాయి వాటి మీద దాడులు చేయండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం